తల్లి ద్రణమ్మ.
నేను నట్ట బుట్ట పెట్టానే తల్లి తరుణమ్మ, శంకర బుట్ట పెట్టుకుని తల్లి తరుణమ్మ.
నేను సంకన పట్ట పట్టాను తల్లి ద్రణమ్మ, పల్లె పల్లె తిరిగాను తల్లి ద్రణమ్మ.
ఓ ఓహో నేను శంకర బుట్ట పెట్టానే తల్లి తరుణమ్మ, పల్లెలెన్నో తిరిగానే తల్లి తరుణమ్మ.
నేను పల్లెలెన్నో తిరిగాను అమ్మ ద్రణమ్మ, పట్టమంతా తిరిగాను తల్లి ద్రణమ్మ.
ఆహా నేను పల్లెలెన్నో తిరిగానే తల్లి తరుణమ్మ, పట్నమంతా తిరిగానే తల్లి తరుణమ్మ.
వీధుల్లో తిరిగాను అమ్మ ద్రణమ్మ, వెరుకు వెరుకు ఉన్నాను తల్లి ద్రణమ్మ.
ఓ ఓహో పిఠాపురం గ్రామములో తల్లి తరుణమ్మ, ఎరుకు ఎరు కన్నానే తల్లి తరుణమ్మ.
నాకు దోసుడా ముత్యాలు అమ్మ ద్రణమ్మ, నాకు దొరకలేదమ్మా తల్లి ద్రణమ్మ.
ఆహా నాకు దోసుడా ముచ్చాలు తల్లి తరుణమ్మ, నాకు దొరకలేదమ్మో తల్లి తరుణమ్మ.
అరే నా పట్ట పిల్లల్ని అమ్మ ద్రణమ్మ, నీ నెట్ట పెంచుదను తల్లి ద్రణమ్మ.
ఓ ఓ ఓహో మరి ఆ పెద్ద పిల్లల్ని తల్లి తరుణమ్మ, నేనట పెంచేదే తల్లి తరుణమ్మ.
ఎక్కడ దోసుడు ముత్యాలు దొరకలేదే తల్లి.
అవునే డార్లింగ్, ఎక్కడా దోస్తులు ముచ్చాలు దొరకలేదంటున్నావు.
అమ్మా తల్లి, నేను వచ్చేటి దారిలో అమ్మ ద్రణమ్మ, దారి మార్గంలోని తల్లి ద్రణమ్మ.
అవునే తల్లి, ఆహా నేను వచ్చేటి దారిలో తల్లి తరుణమ్మ, దారి మార్గంలోనే తల్లి తరుణమ్మ.
అరే నీ దాసి కాంతలే అమ్మ ద్రణమ్మ, దాసియ పట్టారు తల్లి ద్రణమ్మ.
ఆ నీ దశికంతలు తల్లి తరుణమ్మ, దాటయ్య పట్టారు తల్లి తరుణమ్మ.
నేను రాను రానన్నాను అమ్మ ద్రణమ్మ, మీ రసవాడలే తల్లి ద్రణమ్మ.
ఎక్కడికి నేను రాను రానన్నేలమ్మ తరుణమ్మ, నీ రస వడలకు తల్లి తరుణమ్మ.
అమ్మ పెద్ద పెద్ద వెక్కులు అమ్మ ద్రణమ్మ, పేరెట్టే పలికారే తల్లి ద్రణమ్మ.
అది వరుస నేను పెద్ద పెద్ద పెక్కులు తల్లి తరుణమ్మ, పేరంటి పలకారే తల్లి తరుణమ్మ.
మరి నన్ను తీసుకొచ్చారు అమ్మ ద్రణమ్మ, నీ కప్ప చెప్పారే తల్లి ద్రణమ్మ.
ఆహా ఆ నన్ను తీసుకొచ్చారు తల్లి తరుణమ్మ, నీ గప్ప తిప్పారే తల్లి తరుణమ్మ.
నేను రాను రానంటే మీ రాష్ట్ర వాళ్ళకు తీసుకొచ్చారే తల్లి.
దగ్గరకు వచ్చి అవునే డార్లింగ్,
అమ్మా వెలుగునాచారి, అందరి సమయాన్ని ఏం జరిగింది తల్లి?
రాస వాళ్ళకి వచ్చామమ్మా. రాస వాళ్ళకి వచ్చాక రాణిగారి దగ్గరకు వచ్చారంటున్నావు.
వచ్చాను.
ఈ అమ్మాయి గారు ఈడో తీస్తున్నారు, జూమ్ చెయ్యమ్మ బాగా, లైవ్ టెలికాస్ట్ సిద్ధి కనిపిస్తుంది.
ఏం జరిగిందన్నావా తల్లి?
అందరి సమయం ఏం జరిగింది తల్లి?
ఈవిడ వచ్చినారు నెల్లకు అమ్మ ద్రణమ్మ, అత్తమామల పోయారే తల్లి ద్రణమ్మ.
ఆహా ఏడే వచ్చారు నల్లులు తల్లి తరుణమ్మ, అత్త మామలు పోయారే తల్లి తరుణమ్మ.
ఈవిడు అత్తమామల గండమే తల్లి ద్రణమ్మ, అనుభవిస్తున్నదే తల్లి ద్రణమ్మ.
ఇప్పుడు అత్త మామల గండము తల్లి తరుణమ్మ, అనుభవిస్తున్నదే తల్లి తరుణమ్మ.
ఈవిడు ఈ పునాదుందే అమ్మ ద్రణమ్మ, ఏ పరాల గండమే తల్లి ద్రణమ్మ.
ఇప్పుడు ఈ పినాసులు ఉంది తల్లి తరుణమ్మ, ఈ పరాలి గండమే తల్లి తరుణమ్మ.
ఈవిడు నాలుగిన మచ్చుందే అమ్మ దెబ్బలాడ కారణమే తల్లి దరణమ్మ.
అమ్మ బాబు నాలుగున మస్తుంది తల్లి తరుణమ్మ, దెబ్బలాటికి కారణమే రమ్మో తరుణమ్మ.
ఈవిడ బొడ్డున త్రుందే అమ్మ దరణమ్మ, పుట్టగొడ్డరమ్మ తల్లి దరణమ్మ.
ఈవిడ గుడ్డున సురవంది తల్లి తరుణమ్మ, పుట్టగుడ్డు రాలివే తల్లి తరుణమ్మ.
నేను గొడ్డురాలు సయ్యా అమ్మ దరణమ్మ, నేను పాటేనమ్మ తల్లి దరణమ్మ.
నీ గుడ్డురాలు తల్లి తరుణమ్మ, నేను బట్టే నానమ్మో తల్లి తరుణమ్మో.
అగో అంటదైన అంటదో తల్లి దరణమ్మ, ముట్టదైన ముట్టదే తల్లి దరణమ్మ.
అంటదైనా అంటదే తల్లి తరుణమ్మ, ముట్టదైన ముట్టదే లమ్మో తరుణమ్మ.
బొద్ద బొద్దలు వేసుకుంటురా చేపట్టానే తల్లు, నాకంటేదంటది ముట్టేది ముట్టదే తల్లి.
అవునే డార్లింగ్, అవునే తల్లి. చీ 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 చీ. లావరాజు గారు అక్కడ మైసూర్ అక్కడ ఆంజనేయ కూడా పోతుకుక్క ఎంత వెళ్ళి కొట్టరండి. పోతుకుక్క ఎంత రావరాజు? అదే పోతుకుక్క ములుగుతుంది అంటున్నాను, ములుగుతుంది. చీ చీ. దేవి నువ్వు రావాలి, కొత్త కొత్త గ్లాస్ వాటర్ పెట్టి తేవాలి, దాంట్లో కావకే తేవాలి, దేనికి తెప్పకే.
ఎక్కడికి? దేనికి? అదేనికి?
రాణిగారిని ఏమన్నా? రాణిగారు పిల్లలు లేరా? మీరు ఎక్కడికైనా లాలీపాప్ పెడతాను, పైన పైన బిల్ల ఉంటుంది, కింద పుల్ల ఉంటుంది, నోట్లో తీగ తీగ. రాణిగారు పిల్లలు లేరా? అయితే నా దగ్గర ఉన్న పిల్లలు ఏమన్నా?
ఏం పిల్లలు?
పిల్లలు ఉన్నారు కదా మన ఇంటికాడ 10 మంది, ఒకళ్ళు ఇద్దరా? ఆ రోడ్డు పిఠాపురం పిల్లడు ఒక రోడ్డు. ఈ ఊరేనా మీది? ఎక్కడి నుంచి వచ్చావా? 10 మంది పిల్లలంటే మా ఇంట్లో మొగోళ్ళు ఉంటారండి, అమ్మాయిలు ఉండరు, అందరు అబ్బాయిలే. తెల్లగా ఉంటారమ్మా, మా ఆవిడకిలో ఎర్రగా ఉంటారు, నాకులో బుద్ధిగా ఉంటారు. వాళ్ళు పొద్దున్న ఆంజనేయుడు కాడికి వదిలేస్తానండి, ఇలా పాలకడ బుడిగా పరిగెట్టుకుంటూ వచ్చేస్తారు. వాళ్ళ కాన పరిగెట్టినప్పుడు చూసారు అంకిళ్ళకి కమిటీ కర్రలు ఎత్తుకు ముద్దెట్టేస్తారు, అంత ముద్దుకుంటారు.
ఏం పిల్లలు?
పంది పిల్లల
కచ్చి
ఏమ్మా ఎలకలో ఇంటికాడ ఏం పిల్లలు ఉంటాయి లావరాజు? పంది పిల్లలు ఉంటాయి. నీకు కావాలా? పొద్దున్న వచ్చి అమ్మ నాని ఏడుతున్నా కారణం ఏంటమ్మా?
అమ్మాయి వెనుకల నాంచారి పడతానే పట్టుకుని పుట్టుకొట్టాలన్నారే తల్లి.
ఓయ్ అమ్మాయి ఇక్కడ నాని మా రాణిగారు నట్టుకుని పచ్చని పందిట్లో పడతా పడతా పట్టుకుంటుంట రాసుకెళ్ళి
ఈవిడు రాజుకెళ్తా పుట్టుకొట్టలు కాకపోతే కంపడు పిల్లలు ఉన్నారేంటి?
గంపిడి పిల్ల కూడా ఒక ఆడపిల్ల ఉందమ్మా.
కానీ పెట్టిన వాళ్ళే తల్లి.
ఆ కనబట్టిన పిల్లలకి చెప్పే బేగని
కొన్ని వైనాలు అడతాయమ్మా. కూడా వచ్చిన దూరం.
దాంట్లో ఆరోజు గారు అడుక్కోవడం వచ్చారని దూరం పెట్టాపురం.
అమ్మా తల్లి నాకు రాగిడే బోలేదే అమ్మ దొరిన, రాగమైన రాధమ్మ తల్లి దొరిన.
ఏం కావాలో కోరుకో తెలుస్తాం. అది రాగి డబ్బు లేనిదే లమ్మదరేనా, రాగమైన రాజులే తల్లి.
అవరి పాలు లేనిదే అమ్మ దొరిన వైన మాట రాదమ్మ తల్లి దొరిన.
అది వరుస. ఆవరి పాలు లేనిదే అమ్మదరేనా, వైనమైన రాదులే తల్లిదరేను.
ముత్యాలు లేనిదే అమ్మ దొరిన నోట మాట రాదమ్మ తల్లి దొరిన.
అది ఆవరి పాలు లేనిదే అమ్మదరేనా, నోటి మాట రాదులే తల్లిదరేను.
నేను చెయ్య చూడని వరకు అమ్మ దొరిన నీ చెప్పాలేనమ్మా తల్లి దొరిన.
ఆ చెయ్యా చూడని ఎరకోలమ్మదరేనా, నీ చెప్పలేనమ్మ తల్లిదరేను.
నూట రాజపదాను మదరిన శివలారాగించావే తల్లి దొరిన.
ఆ నోట రాజమ్మదరేనా, వల రాగించారు తల్లిదరేను.
నూట రాజపదాను మదరిన శివలారాగించావే తల్లి దొరిన.
ఓహో మాయావడి నోట రాసముతాది అమ్మదరేనా, నువ్వు చెవలారాగించాలి తల్లిదరేనా.
ఓ ఉన్నదే ఉన్నాడు మదరిన ఓ నీ చెప్పుదానమ్మా తల్లి దొరిన.
ఆ ఉండాల ఎరకమ్మాలమ్మదరేనా, నేను చెప్పుతాను తల్లిదరేనా.
ముత్యాలు రాగిడప్పు పెట్టుకు రండి తల్లి.
పట్టుకొస్తున్నానండి బామ్మ బాప ముత్యాలు. అమ్మ బాప రెడీలో ఉంది. ముత్యాలు వస్తావా అడిగింది తెస్తావా, నువ్వు రమ్మంటే రానన్నా నీ కుమారి. మా ఊరు ఎలా కొన్నారు డీజే బాక్స్ సందగడ ఇక్కడ కట్టేస్తే సరిపోదు. సంబరం మానేసి ఊరేగింపు ఎప్పుడు? ఊరేగింపు ఊరేగింపు అప్పుడు ఊదిరిగల్లే. ఇప్పుడు సంబరాలకి ఎంత ఇవ్వాలి. వెళ్ళి పొద్దున్న చూద్దాం. ఇంకో డార్లింగ్, ఇగో నువ్వు అడిగి ముత్యాలు రాగడం పట్టుకొచ్చానే.
ఓయ్
ఊళ్ళో ఎంత కంటే కమిటీ కదా మరి తప్పదు. ఇంటికాడ
అమ్మ రాణి గారంటే ఈవిడేనే తల్లి.
మా ఊళ్ళు అమ్మాయి అంటున్నారు, ఏమేస్తారా
అమ్మా తల్లి.
అమ్మాయి కళ్యాణచారి మా రాణిగారు చేయి చూసి, చేతిలో రేఖలు చూసి ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు ఆ కణాపట్నం వాళ్ళు ఎలా కలిగిందో చెప్పే తల్లి.
ఆహా చూసి ఆహా అవునవును ఆ చెప్తాను తల్లి.
సాధ్యంగా ఉందా చల్ల స్విచ్ అయిపోతుంది మళ్ళీ.
అమ్మా తల్లి అమ్మనే సైనే సూతనే తల్లి చేతులు రేఖలే తల్లి చాలా అందంగా ఉన్నాయమ్మా.
అవునే డార్లింగ్, your hands, హ్యాండ్స్లో రెక్కలు very beautiful.
వికనాకైనా తల్లి వెండి మేలున్నాయమ్మా.
Your landing ఎండ్ mats,
అమ్మ దిగనాకైనా తల్లి రాగి మేలున్నాయమ్మా.
your return landing ragi mats,
అమ్మ అనవస్త్రాలకే తల్లి లోటు లేదేమ్మా.
your dress material no problem,
అమ్మ కట్టుబట్టలకే తల్లి కరువు లేదే తల్లి.
dress material no ప్రాబ్లమే గేది.
అమ్మా ఏమైనా లోటుపాటులు ఉన్నాయా తల్లి?
అందరితో వేళ బావా, నేను అందంగా తెలుగులో చెప్తుంటేనే వెనకాల ఇంగ్లీష్లో డబ్బింగ్ చేస్తారు గోలేగానా.
ఓయ్, నువ్వు అందరికీ తెలుగులో చెప్తున్నావా? ఈ పెద్దోళ్ళందరికీ తెలుగు అర్థమవుతుంది.
చెప్తున్నాను. ఆ
నువ్వు కాన్వెంట్ పిల్లలు కూర్చున్నారు కదా, ఇంకా మా ఏప్రిల్ కంటే కాన్వెంట్ చదువుతున్నారు, వీళ్ళకి తెలుగు రాదు, ఇంగ్లీష్ మీడియం.
ఆ ఆ అన్నీ చెప్పేస్తావా?
అందుకనే నేను వెనకాల ఇంగ్లీష్లో డబ్బింగ్ చెప్తున్నాను. డబ్బింగ్ అన్నీ చెప్పేస్తాను.
అన్నీ చెప్పేస్తావా బావా?
పిల్లలు మీకు ఇంగ్లీష్ వచ్చా? వచ్చా? ఏం చదువుకున్నా? ఫిఫ్త్ క్లాసా? ఏబిసీ లేని పిల్లలు
అమ్మా తల్లి, నువ్వు కాన పెట్టిన బాల ఎలా కలిగిందని అడుగుతున్నావా తల్లి?
అవునే డార్లింగ్, your no delivery. Okay, I am doubt,
ఒకనాడు కాలానమ్మా నీ బద్ధ వల్లన తల్లి, బంగారపు నాగుళ్ళు తల్లి భుజాన్న వేసుకుని అమ్మా నిమ్మ తోటల్లోని తల్లి అరకలే కట్టారమ్మా, దుక్కులేతున్నారు తల్లి.
I am one day your husband golden నగస్, I am solar pi లెమన్ thoughts. Okay, I am దుక్కింగ్ దుక్కింగ్ దుక్కింగ్.
ఏ ఒక్క ఒక బావా బావ వెళ్దా నా లంగా కట్టుకొచ్చేసావు బావా, నా జాకి మీదే.
చీకట్లో బాతుల్లో ఆరేసి ఉంటే లింగం కట్టుకొచ్చేయను బాబు.
ఇచ్చే బావ, ఇచ్చే ఇచ్చే
ఊరుకో, అక్కడ 10 మంది ముందు లాగే పరుగు ఇంటికి వెళ్ళగెత్తాను.
జాకెట్ కట్టుకొచ్చేవా?
జాకెట్ ఇది మ్యాచ్ అయింది చూసుకోలేదు అప్పటికే. నీకు కొళ్ళు అందరూ ఇప్పుడు చూసి ఇందాక నుంచి ఏం చేసావు?
ఇప్పుడు చూసాను వెతుకుతేనే వద్దు ఆ కాలం.
లోనికి వెళ్ళి ఉతికి త్రీ చేసి ఇచ్చేస్తానులే బాబు. ఉతికిచ్చే ఇప్పుడు
అమ్మా తల్లి, బంగారపు నాగళ్ళు తల్లి భుజాన వేసుకుని అమ్మా నిమ్మ తోటల్లోని తల్లి అరకలే కట్టారమ్మా, దుక్కలే ఏలో వీరకోలే కానా
అవనే డార్లింగ్, I am golden నగస్ solar pi లెమన్ thoughts, I love you. Car కట్టిన లైసెన్స్ వచ్చింది నాకు. నాకు ఎక్కడ చెప్తా నీకే, నేను చెప్తే వద్దని లోగా I'm దుక్కింగ్.
దుక్కులేదున్నారమ్మా, దుక్కులో దొరికింది తల్లి బంగారు పెట్టే తల్లి గోలివారు సీతానమ్మా మేడలు తెచ్చారు తల్లి.
ఏంటది? గోల్డెన్ బాక్స్ ప్రేమించుకుందా? హౌస్ ఇది కమింగ్,
బాక్స్ వచ్చిందా?
బాక్స్ కమింగ్ కమింగ్.
కమింగ్ ఎక్కడ ఇంగ్లీష్లో బాబు? మేడలకు తెచ్చారు తల్లి.
హౌస్ తెచ్చారు.
పెట్టిప్పు చూసారమ్మా, పెట్టెలో ఉందే తల్లి తామరా పద్మమో తల్లి, పద్మములోనే తల్లి బొట్టు ఉన్నదే తల్లి.
Open the box. What is this? తామర ఫ్లవర్. గోల్డెన్ టిక్కరే బేబీ.
బొట్టంటేనే తల్లి నీకు అర్థమయ్యిందా తల్లి?
I'm టిక్కరు. Okay darling.
బావ వెళ్ళిపోయినాను దారి. అమ్మ బొట్టంటే ఏంటి తల్లి?